ఒక విజనరీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గతంలో అనేక నూతన విధానాలకి శ్రీకారం చుట్టాడు. హైదరాబాద్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు IT టెక్నాలజీకి సంబంధించినటువంటి విస్తరణ, నూతన ఉపాధి అవకాశాలు కావచ్చు, పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, క్రీడా రంగంలో కావచ్చు, వీటన్నిటిలోని చంద్రబాబు నాయుడు యొక్క ధోరణి చాలా వినూత్నమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి తీరులో ఉంటుంది అనేటటువంటి భావన దార్శనికుడిగా ఆయనకు ఒక ముద్ర వేశాయి. అదే సమయంలో ఎన్నికల్లో విపరీతమైనటువంటి ఖర్చు పెంచేటటువంటి ప్రక్రియలో కానీ, ఒక్క ఎమ్మెల్యే ఉప ఎన్నిక జరిగిన మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని, మంత్రుల్ని అందరినీ దృష్టి కేంద్రీకరించి పై చేయి సాధించడానికి కానీ, ప్రచారం విషయంలో ప్రత్యర్థులకు అందనంత రీతిలో ప్రచారం చేసుకోవడం విషయంలో కానీ, భూముల కేటాయింపులకు సంబంధించి ఆశ్రిత పక్షపాతం విషయంలో కానీ ఆయన చేపట్టినటువంటి తర్వాత ప్రభుత్వాలకి అటు వైఎస్ రాజశేఖర రెడ్డికి కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, ఇటు కేసీఆర్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ విధానాల్లో కూడా చంద్రబాబు నాయుడుది బలమైన ముద్ర అనేటటువంటి భావన ఉంది. ఇప్పుడు తాజాగా చూస్తుంటే కనుక చంద్రబాబు నాయుడు కొత్త కొత్త విధానాన్ని అక్కడ ప్రభుత్వంలో తీసుకొస్తున్నటువంటి కొత్త విధానం కూడా ఇప్పుడు ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి విషయంగా, ఇది భవిష్యత్తులో మళ్ళీ అన్ని రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చేటటువంటి రాజకీయ పార్టీలు ఆచరించేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక ప్రమాదంగా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఇరవై ఇరవై రెండులో తెలుగుదేశం కార్యకర్త అయినటువంటి thota chandraiah అనే వ్యక్తి పల్నాడు జిల్లా, గుంటూరు దగ్గర పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి ఒక టీడీపీ కార్యకర్త మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి వాళ్ళు రాజకీయ కక్షలతోటి హత్య చేయడము, పరస్పరం సంబంధించినటువంటి దాంట్లో ఈయన హత్యకు గురి కావడం, ఆ తర్వాత ఆయన మరణించిన సందర్భంలో చంద్రబాబు నాయుడు స్వయంగా వెళ్ళి ఆయన పాడిమోయడం ఇవన్నీ జరిగినాయి. నిజానికి చాలా విచారకరమైనటువంటి ఘట్టం ఒక రాజకీయ పార్టీ కార్యకర్తను ప్రత్యర్థి పార్టీ వాళ్ళు హత్య చేయడం అనేది. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రిమండలి thota chandraiah కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం, అంటే పార్టీ కార్యకర్త కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం అనేటటువంటి ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఆయన కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకుంది, కేబినెట్ తీర్మానం చేసింది. పార్టీ కార్యకర్త చనిపోవడం విచారకరము అయినప్పటికీ పార్టీకి ప్రభుత్వానికి, అంటే రేపు భవిష్యత్తులో ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే గడిచినటువంటి ఐదేళ్ల కాలంలో మా పార్టీ కార్యకర్తలు ఇంతమంది ప్రత్యర్థుల చేతిలో బలయ్యారు, వీళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామంటే తీర్మానం చేసుకుంటే పార్టీ సింపతి చూపించవచ్చు, పార్టీ అతని కుటుంబాన్ని ఆదుకోవాలి, అతనికి ఆర్థిక సాయం చేయాలి, లేదంటే పార్టీ పరమైనటువంటి ఏ రకమైనటువంటి సహాయం చేసినా పర్వాలేదు. కానీ పార్టీ కార్యకర్త చనిపోయాడు కనుక ఆ దానిని దృష్టిలో పెట్టుకుంటూ ప్రభుత్వంలో ఉద్యోగం ఇస్తాము అతని కుమారుడికి అంటే ఇది ఏ రకంగా న్యాయబద్ధమవుతుంది, రాజ్యాంగబద్ధమవుతుంది అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇది భవిష్యత్తులో ఇటు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఎవరైనా సరే ప్రభుత్వ నాయకులు తమ పార్టీ కార్యకర్తలు చనిపోయినటువంటి వాళ్ళందరి తాలూకు వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం మొదలు పెడితే అసలు న్యాయబద్ధమైనటువంటి ఉద్యోగ కల్పన అనేటటువంటిది కానీ, అర్హులకు ఉద్యోగాలు ఇవ్వడం అనేటటువంటిది కానీ పక్కకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అనేక విషయాల్లో చంద్రబాబు ముందు చూపుతోటి గతంలో పెట్టుబడులు ఆకర్షించడంలోని, ఉద్యోగ కల్పనలోని, సంపదను పెంచడంలోని, IT information టెక్నాలజీని రంగప్రవేశం చేయించడంలో అనేక విషయాల్లో ఒక మార్గదర్శకంగా నిలిచారు చంద్రబాబు. కానీ ఇప్పుడు తన పార్టీ కార్యకర్త ఒకరు చనిపోయారు కనుక ఆయన కొడుకు ఉద్యోగం ఇస్తానంటే ఇది ఖచ్చితంగా ప్రశ్నించాల్సినటువంటి విషయము. ఇది భవిష్యత్తులో ఇతర పార్టీలకు కూడా, ఇతర పార్టీ ప్రభుత్వాలకు కూడా ఒక మోడల్గా మారి ఈ నిర్ణయాన్ని ఈ దీన్ని ఉదాహరణగా చెబుతూ తప్పుడు మార్గం అనుసరించేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల thota chandraiah కుమారుడికి ఇవ్వాలనుకుంటే తెలుగుదేశం పార్టీ పా కార్యకలాపాల్లో ఉంటారు కనుక తెలుగుదేశం పార్టీ స్వయంగా అనేక మందిని ఉద్యోగంలో పెట్టుకుంటుంది, అక్కడ పెట్టుకోవచ్చు. లేదంటే పార్టీ పరమైనటువంటి ఆర్థిక సాయం చేయొచ్చు, లేదంటే పార్టీ పరంగా కొంత ఆర్థిక సాయం చేస్తూ స్వయం ఉపాధి కల్పనకి ఇవ్వచ్చు, లేదంటే వేరే అనేక రకాల ప్రయోజనాలు కల్పించవచ్చు, అందులో తప్పేం లేదు. కానీ ప్రభుత్వ ఉద్యోగాన్ని పార్టీ కార్యకర్త చనిపోయాడు కనుక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామనేది చాలా తప్పుడు నిర్ణయం. ఎందుకంటే ఏ ఏ సైన్యంలోనూ యుద్ధంలోకి వెళ్ళిపోయి ఎవరైనా చనిపోయినా, ఏ క్రీడలోనో గొప్పతనం సాధించినటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చినా, లేదంటే ఏదైనా ప్రమాదంలో చనిపోయిన, ప్రభుత్వ లోపంతో ప్రమాదం జరిగి చనిపోయినటువంటి వాళ్ళకి కంపాషనేట్ గ్రౌండ్స్ మీద ఉద్యోగం ఇచ్చినా తప్పేం లేదు. అంతేకాకుండా ఒకవేళ thota chandraiah ప్రభుత్వ ఉద్యోగి అయి ఉంటే కనుక అతని కుమారుడికి ఉద్యోగం ఇవ్వడం కూడా తప్పేం లేదు, ఎందుకంటే కంపాషనేట్ గ్రౌండ్స్ ఆ రూల్ ఉంటాయి. కానీ పార్టీ కార్యకర్తకి కొడుక్కి ఉద్యోగం ఇస్తున్నాం అంటే, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తున్నాం అంటే ఖచ్చితంగా ప్రభుత్వం తన నిబంధనల్ని, నియమాల్ని పక్కన పెడుతూ ఒక అయాచితమైనటువంటి, అనుచితమైనటువంటి ప్రయోజనాన్ని పార్టీకి కలిగిస్తున్నట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఇది భవిష్యత్తులో రాజకీయ పార్టీలకి మార్గదర్శకంగా మారితే ప్రభుత్వంలోకి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా గతంలో మా కార్యకర్తలు చనిపోయారు, వాళ్ళ వాళ్ళ తాలూకా వాళ్ళకి ఇస్తామని చెప్పేటటువంటి ప్రమాదం ఉంది. అందువల్ల పునరాలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది న్యాయపరంగా కూడా సవాళ్ళను ఎదుర్కోక తప్పనటువంటి ఒక అనివార్యత. పార్టీ కార్యకర్తల్లో భరోసా కల్పిద్దాము అనే ఉద్దేశంతో చేసినప్పటికీ కూడా ఇది ఒక తప్పుడు సంకేతం పంపించేటటువంటి అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దీన్ని ఎలా దిద్దుకుంటుంది, లేదంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ తప్పుడు మార్గాన్ని ముందుకు తీసుకెళ్తుందా మనం వేచి చూడాలి.